Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో tirupati వెళ్ళిన ఒక వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో tirupati వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అనుకున్నాము. సో అప్పటికే అవ్వకపోయేసరికి ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుని ప్లాన్ చేసుకుని మరీ వెళ్ళామన్నమాట. సో ఇది చాలా ఒక పెద్ద మొక్కు తీర్చుకోవడానికి కూడా వెళ్ళాము. సో మెట్ల మార్గంలో నడుచుకుంటూ tirupati అయితే వెళ్ళామన్నమాట. ఆ వీడియో అంతా కూడా మీతో నేను షేర్ చేస్తాను. సో ఇక్కడైతే స్టేషన్కి వెళ్ళాము. సో సికింద్రాబాద్ నుంచి కాదు మా ట్రైను, కాచిగూడ నుంచి ట్రైన్ ఉండింది. సో కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో స్టేషన్లో వెళ్ళాక మా ట్రైన్ అనేది 7:30 ఆ టైంలో ఉంది. సో అందుకనే ఇంకా స్టేషన్కి అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. సో మార్నింగ్ 7 కల్లా మళ్ళీ అక్కడ రీచ్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్లో మా ట్రైన్ ఎక్కడ ఆగుతుందో ఆ ప్లాట్ఫామ్కి కూడా వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. సో చూసారు కదా, ఇదే కాచిగూడ చిత్తూరు ఎక్స్ప్రెస్ అన్నమాట. సో ఈ ట్రైన్ అనేది మార్నింగ్ 7 o'clock reach అవ్వాలి, కానీ ఒక 1 అవర్ లేట్. సో మేము ఎక్కవలసిన భోగి దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో ఫైనల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసి కూర్చున్నాము. ఇంకా ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా డిన్నర్ అవన్నీ కూడా మేము ట్రైన్లోనే ప్లాన్ చేసుకున్నాము, ఎందుకంటే కొంచెం లేట్గా తింటాం అన్నమాట మేము. సో ఎందుకు 7:30కే తినేసి ఏం ఎక్కుతాము అని చెప్పి ఇంకా ట్రైన్లోనే తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. తిన్న తర్వాత ఇంకా రెస్ట్ తీసుకున్నాము. సో మార్నింగ్ ఇంకా మాకు స్టేషన్ వచ్చేసింది. tirupatiలో అయితే దిగిపోయాము. సో మేము రైల్వే స్టేషన్ దగ్గరే హోటల్ రూమ్ తీసుకున్నాం అనమాట. సో హోటల్ రూమ్కి వెళ్ళిపోయి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది బయట ప్లాన్ చేసుకున్నాం. సో చాలామంది చెప్పారనమాట, బయట హోటల్స్లో కన్నా కూడా స్ట్రీట్లో బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది అని. అలాగే ట్రై చేసాము. ఇక్కడ ఇడ్లీ అయితే చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. సో ప్లేట్ వచ్చి 40 రూపీస్ తీసుకున్నారు. 3 ఇడ్లీ ఇంకా వడ ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. తర్వాత ఇంకా మంచిగా టెంపుల్కి ఏమేమి పట్టుకుని వెళ్ళాలి అనేది ఒక బ్యాగ్ ప్రిపేర్ చేసుకుని ఇంకా అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో అలిపిరి ఎందుకు వెళ్తున్నాము అంటే మేము మెట్ల దారిలో నడిచి వస్తామని మొక్కుకున్నాము. సో అలిపిరి ఇంకా శ్రీవారి మెట్లు అని రెండు ఉన్నాయి అంట. సో మాకు చాలామంది చెప్పారు శ్రీవారి మెట్లలో వెళ్ళిపోండి, చాలా తక్కువ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది, బాబున్నాడు కదా అని అంటే మేము కూడా అనుకున్నాం ఫస్టు. కానీ దేవుడి దగ్గర అలా ఎందుకు, మనకి ఈజీ అయిన దారిలో వెళ్ళకూడదు, కొంచెం ప్రాబ్లం అయినా కూడా దేవుడికి మొక్కుకున్నాం కాబట్టి శ్రీవారి మెట్లు కాకుండా అలిపిరి మెట్లు మార్గంలోనే వెళ్తాము అని అనుకున్నాం. మా రిషి నడవగలుగుతాడా లేదా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీతో నేను అది షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే దిగేసాము. సో మాకు హోటల్ రూమ్ నుంచి అలిపిరి మెట్ల దారి దాకా 300 రూపీస్ తీసుకున్నాడు ఆటో అనమాట. సో చాలామంది చాలా ఎక్కువగానే అడిగారు, కానీ ఇంకా మాకు స్పెషల్గా మేము ఆటో చేసుకుని ఇంకా మేమైతే అలిపిరి దారి దగ్గరికి వచ్చేసాము. సో అక్కడ మేము తెచ్చుకున్న బ్యాగ్ అవన్నీ కూడా కింద అలిపిరి మెట్లు పక్కనే బ్యాగ్ హ్యాండ్ ఓవర్ చేసేది ఉంటుంది, లగేజ్ కౌంటర్, అక్కడ ఇచ్చేసి ఇంకా మెట్ల దారిలోంచి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ అలిపిరి మెట్లుకి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు కదా, సో మేము కూడా కొబ్బరికాయ అవన్నీ తీసుకుని ఇంకా మెట్ల దగ్గర పూజ అవన్నీ చేసి ఇంకా మేము కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ జర్నీ అనమాట. సో చాలా చాలా బాగుంది. ఏంటంటే మనం ఎక్కుతున్నప్పుడు నేను అనుకున్నాను సో ఎక్కగలమా లేదా ఏంటి అని చాలా టెన్షన్లో ఉండిందనమాట. అంటే మేము ఆల్మోస్ట్ 9 కిలోమీటర్స్ నడుచుకుంటూ మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. సో దానికోసం చాలా అంటే మేము వెళ్తామా లేమా, మరి రిషి ఉన్నాడు కదా, సో వాడితో కొంచెం ప్రాబ్లం అవుతుందా అనుకుని మేము చాలా అంటే చాలా భయంతోనే ఎక్కాము. బట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా జరిగింది మా నడకదారి అయితే. సో ఇక్కడైతే మెట్లు పూజ అనేది చేసేసుకుని వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా జనాలు చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మెట్లు కూడా చూడండి బాగున్నాయి. అంటే మనకి ఎక్కువగా పెయిన్ వచ్చేటట్టు అలా ఏం లేదు. కొన్ని ప్లేసుల్లో అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. సో ఇక్కడ స్టార్టింగ్ కాబట్టి చాలా బాగానే అనిపించింది. సో ఇలా కొన్ని మెట్లు అలాగే కొంత ప్లేస్ నడక అనేది చాలా బాగుంది. సో అలిపిరి ఇంకా శ్రీవారి మెట్లలో ఏది బెస్ట్ అంటే మనకి శ్రీవారి మెట్లలో ఏం షాప్స్ ఉండవట. అలాగే మనకి వే కూడా అంత బాగుండదు అని చాలామంది చెప్పారు. ఇంకా అలిపిరి మెట్లలో మనకి షాప్స్ అవైలబుల్ ఉంటాయి, చాలా ఎక్కువ జనాలు తిరుగుతూ ఉంటారు అని తెలుసుకుని ఇంకా మేము ఇలా వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే మనకి జనాలను చూస్తూ ఉంటే కూడా నడక అనేది ఇబ్బందిగా అనిపించదు, బాగా అందరినీ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి ఏదైనా షాప్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటే మనకి ఎక్కడైనా ఏదో కావాలన్నా కూడా చక్కగా తింటూ తాగుతూ వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా ఈ దారి ఎంచుకున్నాం అన్నమాట. అలాగే దేవుడి విషయంలో మనం ఏది తక్కువగా చూసుకోకూడదు. మనకెంత బాధ అయినా కూడా దేవుడి దగ్గర చెయ్యాలి అన్నట్టు మేము ఇంకా ఈ అలిపిరి దారిలోనే వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ అందరూ ఇలా పడుకుని దండం పెట్టుకుని వెళ్తారంట. ఇక్కడ మొక్కుకుంటే ఏదన్నా జరుగుద్దట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకైతే ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్సు. అంటే ఫస్ట్ టైం మేము వెళ్ళడం ఈ tirupatiకి కాలినడకలో వెళ్ళడం. సో చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి గోపురాలు మనకి 7 ఉంటాయంట. సో మంచిగా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో మనం 7 కొండలు ఎక్కి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అని మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. సో సక్సెస్ఫుల్గా అయితే ఫస్ట్ దగ్గరికి వచ్చేసామన్నమాట. సో వెళ్ళేదైతే చాలా చాలా బ్యూటిఫుల్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో రాజగోపురం అంట ఇది. ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వెళ్ళేటప్పుడు చాలా కూల్గా, వెదర్ కూడా మాకు చాలా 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 సపోర్ట్ చేసింది. చక్కగా వర్షం పడుతూ అలాగే ఒక చోట ఎండ వస్తూ అలా చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఈ స్టెప్స్ అన్నీ చూసారు కదా, ఈ విధంగా పెద్ద పెద్ద స్టెప్స్ అన్నీ ఉంటాయి. సో స్టెప్స్ మనం కొన్ని స్టెప్స్ ఎక్కేటప్పటికి మనకి ఇట్లా ఫ్లవర్స్ లాగా అంటే కమలాలు ఇలాంటి దగ్గర మంచిగా పూజలు అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ అలిపిరి మెట్ల మార్గం స్టార్ట్ అయింది. మన బ్యాగ్ చెకింగ్ అవన్నీ చేసుకుని ఇంకా మళ్ళీ పైకి స్టార్ట్ అవ్వాలన్నమాట. సో మెట్ల దారి అంతా కూడా ఇలా చాలా బ్యూటిఫుల్ కూల్ వెదర్తో మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఎక్కడ కావాలంటే అక్కడ కాసేపు కూర్చుని ఇంకా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో మాకు ఈ అలిపిరి మెట్లు ఎక్కడానికి ఎంత టైం పట్టింది, మేము ఎన్ని మెట్లు ఎక్కాము అనేదంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మేము ఎలా ఎక్కాము అనేది కూడా మీతో చూపిస్తాను. మిస్ కాకుండా ఈ tirupati vlogs చూస్తూ ఉండండి. సో చాలా బాగుంటాయి, చాలా చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం మీరు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా మీకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మెట్లు ఎక్కేస్తూ ఉన్నాము.